అంగన్వాడీల అక్రమ అరెస్టులను ఖండించండి. అంగన్వాడీలపై ఎస్మా చట్టం ఎత్తివేసి అంగన్వాడీలకు న్యాయం చేయాలి. బద్వేల్ స్థానిక సిపిఎం కార్యాలయం నందు రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో అంగన్వాడీల అక్రమ అరెస్టుకు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంటు ఉపాధ్యక్షుడు బాషా, సిపిఐ పార్టీ బద్వేల్ పట్టణ కార్యదర్శి పెద్దల్లపల్లి బాలు, సిపిఎం పార్టీ బద్వేల్ పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పఠాన్ బాషా, కాంగ్రెస్ పార్టీ బద్వేల్ ముస్లిం మైనార్టీ అధ్యక్షులు సయ్యద్ బాషా వీరు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలో తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించి కనీస వేతనాలు ఇవ్వాలని నలభై రెండు రోజులుగా శాంతియుత పద్ధతిలో సమ్మె చేపట్టారు. అప్పటికే పరిష్కారం చేయకపోతే అన్ని జిల్లాల్లో నిరవధిక స్త్రీల నిరాహార దీక్ష చేపట్టారు.
ఓకే.
రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం నియంత్రణ పరిపాలన కొనసాగుతూ ఉన్నది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కార్మికులపైన, కర్షకులపైన, ఉద్యోగులపైన ఉక్కుపాదం మోపేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతూ ఉన్నాం, అయా మీరు అధికారంలోకి రాకమునుపు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు అనేక పాదయాత్ర చేసేటువంటి క్రమంలో అనేక మీటింగుల్లో అనేక విశ్వవిద్యాలయాలకు వెళ్ళి మీరు ఇచ్చినటువంటి హామీలను ఏదైతే ఉందో ఆ హామీలను నెరవేర్చమని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నాం. మీరు చెప్పారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఏటా డిఎస్సి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా నేను వారంలో వచ్చిన తర్వాత వారం లోపల సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పారు. అంగన్వాడీ వేతనాలు పెంచుతామని చెప్పారు. ఆశా వర్కర్ల వేతనాలు పెంచమని చెప్పారు. అదేవిధంగా వీఆర్ఏలు. అయితే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగికి మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ నెరవేర్చమని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నటువంటి పరిస్థితి. అయితే మీరు ఇచ్చినటువంటి హామీ అడిగితే జైల్లో పెడతారు, అడిగితే నిర్బంధిస్తారు, అడిగితే కేసులు పెడతారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అయితే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక న్యాయం, అధికార పక్షం వచ్చినాక మరో న్యాయం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఇవాళ అంగన్వాడీలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు రోజులు అనేక విధాల రూపంలో అనేక రూపాలలో నిరసన వ్యక్తం చేసినప్పటికీ మీరు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అయితే ఇవాళ వాళ్ళు చలో విజయవాడ కార్యక్రమం ఇచ్చి మీ మీ యొక్క ప్యాలెస్కి వచ్చి మీకు గుర్తు చేద్దామని చెప్పి వాళ్ళు అనుకున్నటువంటి నేపథ్యంలో మహిళలు అనేటువంటి వివక్ష జ్ఞానం కూడా మీకు లేకుండా ఎక్కడ పడితే అక్కడ రాత్రిపూట అరెస్టులు చేశారు, నిర్బంధించారు, కేసులు పెట్టించారు. ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అయ్యా మీరు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో మాట తప్పును మడమ తిప్పనని చెప్పి మీరు చెప్పే ఉన్నారు. చెప్పారు, మడమ తిప్పారు, ఉద్యోగులకు అన్యాయం చేశారు, కార్మికులకు అన్యాయం చేశారు. మీరు చెప్పినటువంటి మాట కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేస్తామని చెప్పారు. మరి మీరు ఇచ్చినటువంటి మా హామీల్లో ఏ ఒక్క హామీని మీరు నెరవేర్చారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని ఇవాళ అంగన్వాడీల వేతనాలు పెంచమని చెప్పి అడుగుతా ఉంటే ఇవాళ సాధ్యం కాదని చెప్తా ఉన్నావు. సాధ్యం కానటువంటి హామీలు నువ్వు పేద జనానికి ఇచ్చావు, పేద ఉద్యోగులకు ఇచ్చావు, పేద ప్రజలకు ఇచ్చావు. కాబట్టి ఇవాళ సాధ్యం కాదని చెప్పి చేతులు ఎత్తేయడం ఎంతవరకు సమయం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకనే కేవలం నువ్వు ఉంటే, నీ పరిపాలన ఉంటే కేవలం రెండు మూడు నెలల్లోనే నీవు అధికారంలో ఉంటావు. కాబట్టి ఏదైతే నువ్వు నిరంకుశ పరిపాలన కొనసాగిస్తున్నావో నీకు బుద్ధి చెప్పేటువంటి రోజు దగ్గరలోనే ఉంది. అందుకనే ఇవాళ అంగన్వాడీలు అంగన్వాడీల మీద పెట్టినటువంటి ఎస్మా చట్టాన్ని ఎత్తివేయాలి. వాళ్ళకు కనీసం నువ్వు ఇచ్చిన హామీ అమలు చేయకపోయినా సుప్రీంకోర్టు చెప్పినటువంటి విధానాన్ని పద్దెనిమిది వేల వేతనాన్ని ఇవ్వాలని చెప్పి.
వ్యాప్తంగా అంగన్వాడీలు నలభై రెండు రోజులుగా న్యాయమైన సమస్యలు పరిష్కరించి కనీస వేతనం ఇవ్వాలని చెప్పి ఎండకు, గాలికి, వానకు కూర్చొని నిరాదీక్షలు కూర్చొని మా న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నియంతగై అంగన్వాడీలు ఎస్మా చట్టం ద్వారా తొలగించి వాళ్ళను కడుపు కొట్టాలని చూస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఉన్నాను, నేను విన్నాను, మీకు న్యాయం చేస్తానని చెప్పి చెప్పావు. అయితే నలభై రెండు రోజులుగా నిరసన తెలియజేస్తుంటే వాళ్ళ కనీసం గౌరవ వేతనం పెంచకుండా, కనీస వేతనం పెంచకుండా వాళ్ళపైన ఇంత దుర్మార్గం చేయడం కరెక్ట్ కాదు. అయితే అంగన్వాడీలు కొద్ది సమయం ఇచ్చి, అయ్యా ముఖ్యమంత్రి గారు, మాకు మేము కొద్ది సమయం ఇస్తున్నాం, మేము కోటి సంతకాలు చేసి అప్పుడైనా మేము కోటి సంతకాలు చేసాం, కోటి సంతకాలు అయిపోయిన తర్వాత.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో తుగ్లక్ పరిపాలన కొనసాగుతుందని చెప్పి ప్రతి ఒక్క కార్మికుని కర్షకుని తెలుసు. ఎందుకంటే నేను అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అని చెప్పి ఈరోజు అంగన్వాడీ అక్క అక్క చెల్లెళ్లకు నలభై రెండు రోజుల నుంచి వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తుంటే వాళ్ళ స్థితిగతులను పట్టించుకోకుండా, వాళ్ళ బాధలను పట్టించుకోకుండా వాళ్ళకేదో వేతనాలు పెంచుతామని చెప్పి ఆ రోజు ఆయన అధికారంలోకి రావడం కోసం కల్లిబుల్లి మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరం అయితేనే కూడా ఏ ఒక్క కార్మికులు కానీ కర్షకుడు కానీ న్యాయం చేయకపోగా ఈరోజు మొన్న మున్సిపాలిటీ కార్మికులు వాళ్ళు స్ట్రైక్ చేసిండ్రు, వాళ్ళు ఎంతో ఇబ్బంది పెట్టిండ్రు, వాళ్ళు కూడా న్యాయం చేయలేకపోతున్నారు. ఈరోజు మన అంగన్వాడీలు పాపం మహిళలు ఎంత ఇబ్బంది పడి వాళ్ళు వచ్చి దీక్షలు చేసుకుంటూ వాళ్ళు నానా అవసరం పడతా అంటే ఈయన మీటింగ్లలో నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్పి అక్క చెల్లెమ్మలకు ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి ఏం చేసినావయ్యా మహానుభావులు మా జగన్మోహన్ రెడ్డి గారు? అంగన్వాడీ టీచర్లకు మీరు ఆదుకోండి అయ్యా మీరు. నేను ఒకటే చెప్తున్నా, అంగన్వాడీ టీచర్లకు ఆ గతంలో కూడా మీకు న్యాయం చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు కూడా ఒకటే గ్రహించండి, రేపు రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం ఖాయం. మీకు న్యాయం చేస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీనే.